హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఇవి మామిడి పళ్ళు మా తోటలో అనమాట. మా నాన్నగారి చేతితో మొక్కలు వేసి పెంచిన కాయలు అనమాట ఇవి. మా నాన్నగారు లేకపోయినా సరే ఈ కాయలు మేము ఇప్పుడు తింటున్నాం. అందుకే అంటారు, ఒక మొక్కను వేస్తే ఒక పెరిగి పెద్ద చెట్టు అయ్యి మనకు పళ్ళు వేస్తుంది. మనిషి ఉన్నా లేకపోయినా జ్ఞాపకార్థం ఉంటుందన్నమాట. ఇవి మా మా నాన్నగారి తోటలో అనమాట. మక్క మక్కకి ఇచ్చిన తోట అనమాట ఇది. దాంట్లో పళ్ళు ఇవి. బంగిన పిల్లికాయలు, సరికి రసం. దీన్ని బంగిన పిల్లి అంటారు, దీన్ని సరికి రసం అంటారు. ఇది న్యాచురల్గా మనం ఏ మందు కొట్టకుండా కాయలు తీసుకొచ్చి ఇలా దీని మీద పెట్టేస్తాం అనమాట. గడ్డేసి పెడితే ఇంకా బాగుంటుంది, కానీ మనకి గడ్డి దొరకదు. అందుకే ఇలా బస్తా వేసి న్యాచురల్గా పండిన కాయలు ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఏ మందులు ఏం కొట్టం కదా, డైరెక్ట్గా ఇలాగే పండిస్తాం వీటిని. చెట్టుని కోసుకొచ్చి ఇలా ఉంచితే ఒక్కొక్క ఒక్కొక్క ముగ్గుతుంది అనమాట. మనకు ఒక్కసారి కూడా అన్నీ ముగ్గవు, మనం తినడానికి కూడా బాగుంటుంది. ఒక్కొక్కటి ముగ్గుతుంటే మనకు కావాల్సిందల్లా కట్ చేసుకుని తినొచ్చు అనమాట పళ్ళు. ఇవైతే మనం రౌండ్గా ఉంటాయి, ఇవి కూడా చాలా స్వీట్గా ఉంటాయి అనమాట. ఇవి మనం సీకి తినే కాయలు ఇలా నోటితో డైరెక్ట్గా. ఇవైతే బంగినపల్లి కట్ చేసుకుని తింటాం కదా, ఎక్కువ బంగినపల్లి ఇష్టపడతారు అందరూనే. బంగినపల్లి అండ్ సరికి రసం. సరికి రసం చూడండి కాయ ఎంత ఉందో. ఇదైతే చాలా స్వీట్గా ఉంటుంది. మీ ఎంతమందికి ఇష్టం మామిడి పళ్ళు అంటే? అందరికీ ఇష్టం కదా మామిడి పళ్ళు అంటేనే. మా అమ్మాయి అయితే రోజుకొక కాయ అయినా సరే పెరుగన్నంలో కట్ చేసుకుని తింటుంది. నేను అంత ఇంట్రెస్ట్గా తిన్ను, ఎందుకంటే మనం మామిడి పళ్ళు పుట్టి పెరిగాం కాబట్టి అంత ఇంట్రెస్ట్ ఉంటుంది ఇవి అంటేనే. పిల్లలు ఇష్టంగానే తింటారు మా పిల్లలు అయితే. మా నాన్నగారు ఉన్నంతసేపు మాకు ఏది లోటు ఉండేది కాదు. మా నాన్నగారు అన్నీ మాకు మేము మాకు సరిపడగా ఇచ్చిన తర్వాతే, పొలంలో ఏం పండినా సరే మాకు సరిపడగా ఇచ్చిన తర్వాతే మా నాన్నగారు బయటకు అమ్మేవారు. ఇప్పుడైతే మా నాన్న లేని లోటు అయితే మాకు చాలా బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఏ విషయమైనా ముందు ఉండేవారు మా నాన్నగారు. ఇప్పుడు మా నాన్నగారు లేనిదంటూ ఎంత లోటు అంటే మాకు చాలా ముందు. ముఖ్యంగా మా తమ్ముడు అయితే మా నాన్నగారి తర్వాత మా తమ్ముడు మాతోనే అలా నిలబడతాడు. కానీ మా నాన్నగారు లేని లోటు లోటే కదా. మాకైతే పొలాలు ఉన్నంతసేపు, మా నాన్నగారు ఉన్నంతసేపు మామిడికాయలకైనా పప్పులకైనా ఏట్లకైనా అస్సలు లోటు అనేది తెలిసేది కాదు. మాకు పిల్లల నలుగురికి ఇచ్చిన తర్వాత, ఆడపిల్లలకి పెట్టిన తర్వాతే మా నాన్నగారు ఏదైనా బయటకు అమ్మేవారు. మా నలుగురిని కూడా చాలా బాగా చూసుకునేవారు. మా నాన్నగారు లేకపోవడం మాకు చాలా ఇది లోటు. ఈ మామిడి పళ్ళు అప్పుడు అస్తమాను మా నాన్నగారే గుర్తుకొస్తారు మాకు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.